నమస్తే, MTV Telugu digital media, నేను మహేశ్వరి. 2019 YSRCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వృద్ధులకు, వితంతువులకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వడం అనేది జరిగింది. 2019 నుండి 2024 వరకు కూడా ప్రతి ఇంటింటికి వాలంటీర్ల ద్వారా వృద్ధులకు, వితంతువులకు ఇవ్వవలసిన పెన్షన్ అనేది ప్రతి ఇంటికి చేరింది. పెన్షన్ కోడ్ అమల్లోకి రావడం వల్ల పెన్షన్ అనేది ఆపివేశారు. సో వాలంటీర్లను రిజైన్ చేయమని చెప్పేసి వాళ్ళ మొబైల్, వాళ్ళ డివైజులు సచివాలయంలో అందించాలని చెప్పేసి ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం మనం 16వ డివిజన్ కార్పొరేటర్ అయిన విజయ నిర్మల గారి దగ్గరికి వచ్చాం. సో వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి.
నమస్తే అమ్మా.
వాలంటీర్లను రిజైన్ చేయమంటున్నారు, వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్ను డివిజన్లు సచివాలయంలో అందచేయమంటున్నారు. సో దీనిపై మీ స్పందన ఏంటండి?
నా స్పందననే కదా, కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం స్పందన ఒకటే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థకి ప్రతిపక్షాల వాళ్ళు ఎంత భయపడుతున్నారు అన్నది దీని ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఒక వాలంటీరు జగన్ గారు ఇచ్చే సంక్షేమం అభివృద్ధిని మాత్రం ఇంటికి తీసుకెళ్తున్నారు. ఆ సంక్షేమం అభివృద్ధి తీసుకెళ్లే వాలంటీర్కే మీరు జడిస్తే ఇంకా జగనన్న ఇచ్చే సంక్షేమానికి ఎంత జడవాలండి మీరు? మీకు ఆ భయం ఉండబట్టే ఈ రోజున వాలంటీర్లు వెళ్తే వెంటనే జనాలకి, ప్రజలకి జగన్ ఎక్కడ గుర్తొచ్చేస్తాడో, జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఎక్కడ గుర్తొస్తుందో అని మీ మైండ్లోకి వచ్చింది కాబట్టి ఈ రోజున వాలంటీర్లకి వెళ్ళకూడదు, లేకపోతే వాళ్ళు ఇవ్వకూడదు, ప్రభావితం అవుతుంది అది ఇది అని చెప్పేసి అని అంటున్నారు. ఇన్ని పథకాలు పొందుకున్న ప్రజలు ప్రభావితం అవరండి? ఏదో రకంగా ప్రభావితం అవుతారు. ఒక వాలంటీర్ ఇంటికి వెళ్తే నవ్వుతారా? ఈ రోజున ముసలి వాళ్ళు, వికలాంగులు, వృద్ధులు పాపం పెన్షన్లకి ఇదివరకు గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో మరి స్కూళ్ళ దగ్గర కానీ మరి పంచాయతీ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి తీసుకున్న అనుభవంలో వాళ్ళ పడిన శ్రమలో నరకం నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు తప్పించాడు జగన్ బాబు. చక్కగా ఇలా సాగుతుంది అనుకున్న టైంలో నిన్న నిన్న హఠాత్తుగా మరి పిడుగుపడినట్టు వాళ్ళ మీద వేసేసాడు. అది ప్రజలు గమనిస్తున్నారండి. మా అలాంటి ముసలోళ్ళు ఉసురులు ఎందుకు కట్టుకుంటున్నావు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. ఇలాంటి వాడు అసలు రాకుండా ఉంటేనే బాగుండు, మళ్ళీ జగన్ ఉంటేనే బాగుండు అనే పరిస్థితి ప్రజలు ఆలోచన ఒక విధానం చేస్తున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డికి జరుస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమానికి జరుస్తున్నారో, అవి తీసుకెళ్ళి ఇంటికి ఇచ్చే వాలంటీర్లకు జరుస్తున్నారో మీకే అర్థమవుతుంది. మరి జగన్ ఇచ్చిన అభివృద్ధి సంక్షేమము మిమ్మల్ని ఆ విధంగా భయపెట్టింది కాబట్టి ఈ రోజున వాలంటీర్లకు కూడా మీరు జడిసే పరిస్థితి వచ్చింది. వాలంటీర్ల ద్వారా ప్రచారం జరుగుతుందని అని అంటున్నారు. వాలంటీర్ ఎవరు? ప్రభుత్వానికి లేకపోతే ప్రజలకు మధ్య అనుసంధానంగా ఒక 50 ఏళ్లకు ఒక వాలంటీర్. ఆ 50 ఏళ్లలో ఉన్న వాళ్ళేగా, ఏ పాకిస్తాన్ నుంచో లేకపోతే వేరే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా. ఇప్పుడు వాలంటీర్ అని ఒక ముద్ర వేసేసి వాళ్ళని వాళ్ళకి ఇష్టమైన పనులు కూడా చేసుకోవద్దు, మీరు రోడ్ల మీద తిరగొద్దు, మేము ఒప్పుకోము అని అంటే వాళ్ళకి వచ్చే 5,000 గురించి కాదు కదా. వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు, మేము సేవ చేస్తాము, జగన్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు, ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు ఇప్పుడు చాలా మంది రిజైన్ చేసేస్తానంటున్నారు. వాళ్ళని ఏం చేస్తారు? రిజైన్ చేస్తే స్వచ్ఛందంగా తిరుగుతానంటున్నారు, ప్రజల్లో తిరుగుతాం మేము, ప్రజలకు మంచి జరిగే పని కోసం మా వంతు ఇంకా సహకారం అందిస్తామని అంటున్నారు. అప్పుడేం చేస్తారు?
వాలంటీర్లు ఉండడం వల్ల ఉపయోగాలు ఉన్నాయంటారా?
ఉపయోగం ఉంది కదా. ఈ రోజున ఏ పథకమైనా ఏదైనా ప్రతి ఒక్కటి వాళ్ళ ఇళ్ళకి ఎక్కడికి తిరగకుండా, ఈవెన్ క్యాస్ట్ తెచ్చుకోవాలంటే ఇదివరకు గంటల తరబడి లేకపోతే రోజుల తరబడి ఆ ఆఫీస్ చుట్టూ ఈ ఆఫీస్ చుట్టూ ఎవరికో ఒకరు లంచం ఇచ్చి తెచ్చుకునే పరిస్థితి. ఈరోజు సచివాలయంలో అప్లై చేస్తే రెండో రోజు మూడో రోజు వస్తుంది. ప్రతి ఒక్కటి మన ఇంటికి వచ్చి చేరుతుంది. ఇప్పుడు రేపు జూన్లో స్కూళ్ళు తీస్తారు, మరి పిల్లలకి అమ్మఒడికి మళ్ళీ ఇచ్చేసుకోవాలి. ఎవరి దగ్గరికి వెళ్తారు? ఈ 3 నెలలు వాలంటీర్ వ్యవస్థ అనేది పనిచేయదు. ఎవరి దగ్గరికి వెళ్తారు? మళ్ళీ పాత పరిస్థితులు పాత రోజులు మాకు వచ్చేసినాయి అన్న ఆలోచన ప్రజలు వస్తుంది కదా, ప్రజలకు ఇబ్బంది కలుగుద్దిగా. ప్రజలకు ఇబ్బంది కలిగించే పనులు మీరు ఎందుకు చేయాలి? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజలకు మంచి చేస్తున్నాడు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు సంక్షేమం అభివృద్ధి తీసుకుంటున్నారు కాబట్టి మళ్ళా జగన్ గారు ఇలా పరిపాలన అనేది ప్రజలకు రుచి చూపించాడు కాబట్టి మళ్ళీ అలాంటి పరిపాలన కావాలి కాబట్టి ప్రజలు వాలంటీర్ వ్యవస్థను కంపల్సరీగా కావాలనుకుంటారు.
వాలంటీర్ల వ్యవస్థపై పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు, దానిపై మీ స్పందన అండి?
వాలంటీరు వ్యవస్థపై పవన్ కళ్యాణ్ గారు చేసినా ఇంకొకళ్ళు చేసినా ఎవరు చేసినా వాళ్ళు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి జడిసి ఏదో అయిపోతుందని చెప్పేసి ఇదవుతున్నారు. ఎవరికి ఉండే ఇది వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున ప్రజలు ఏ విధంగా సాయం చేయాలో, ప్రజలకు ఏ విధంగా మంచి వెళ్ళాలో అన్నది ప్రతి ఒక్కటి మా వాలంటీర్ల ద్వారా వెళ్తుంది కాబట్టి ఈ రోజున వాలంటీర్లు ఉంటే ఇలా అవుతుంది అలా అవుతుందని వాళ్ళని ఏదో ఒక విధంగా పెట్టి ప్రభుత్వానికి దూరం చేయాలి, ప్రజలకు దూరం చేయాలన్న ఆలోచన తప్ప వేరైతే ఏం కాదు.
ఈ పాటికి మాకు పెన్షన్ ఇచ్చేసేది.
వాలంటీర్ వ్యవస్థ ఇప్పట్లో ప్రజలకి అవసరమని మీరు అనుకుంటున్నారా?
అవసరమే కదా. ఈరోజు 1వ తారీఖు పెన్షన్ ఇచ్చిన దిక్కులేదు. పోనీ పోనీ ఇయర్ ఎండింగ్ పోనీ ఆర్థిక సంవత్సరం మొదలైందని అనుకోవడానికి పోనీ రేపైనా ఇవ్వాలి, ఎల్లుండైనా ఇవ్వాలిగా. పొద్దున్న 5ంటికి లేసి కూర్చునేవాళ్ళు. ఈరోజు ఎవరో ఫోన్లు చేయలేదు. ఆ ముసలోళ్ళకి బీపీలు షుగర్లు పెరిగిపోతున్నాయి, కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడికి వెళ్ళాలా అని. రేపు నుంచి మళ్ళీ మామూలుగా ఇదివరకు చెట్ల కింద ఎలా తెచ్చుకునే వాళ్ళు ఇప్పుడు సచివాలయం దగ్గర రోడ్ల మీద నుంచోవాలి, ఎండలో నుంచోవాలి, తెచ్చుకోవాలి. అంత కర్మ ఎందుకు వాళ్ళకి? ప్రభావితం అయ్యేవాడు, ఓటు వేయాలనుకున్నవాడు ఎలాగైనా వేస్తాడు. అంటే మీరు ఈరోజు వాలంటీర్లు ఆపేస్తే జగన్ గారికి ఓటు వేయకుండా ఉంటారని మీకు ఏమైనా గ్యారెంటీ ఉందా? లేదు కదా. ఎందుకు అలా ప్రజలను ఇబ్బంది పెట్టడం?
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, మీకు ప్రతి నెల అందవలసిన పెన్షన్ వాలంటీర్ల ద్వారా మీకు అందుతుందా?
అందుతుందండి, తెల్లారిపాటికే ఇస్తున్నారు మాకు.
అందుతుంది.
మరి ఇవాళ మాకు ఇవాళ ఫస్టు మరి షుగర్ బిళ్ళ బీపీ బిళ్ళలు తెచ్చుకోవాలి మేము. ఇప్పటికి ఇంకొచ్చి పెన్షన్ ఇవ్వలేదు. మరి వెళ్ళి అక్కడికి వెళ్ళి సచివాలయానికి వెళ్ళి ఆ రోడ్ల మీద పడిగోపులు పడి ఎట్ట కూసామమ్మ మా ఇంటి ముసలోళ్ళం ఎండలో పడి దోమల చక్రాలు ఇచ్చుకెళ్ళి 200 పెన్షన్ కోసం దోమ చక్రాలు పట్టుకెళ్ళి బళ్ళో పడుకున్నాం. 2 గంటలకు వెళ్తే పడుకున్నోళ్ళం అమ్మ. ఆ పరిస్థితి రాకోకుండా జగన్ బాబు మాకు ఇళ్ళకు తీసుకొచ్చి వాలంటీర్లు ఇస్తున్నారు మాకు. వాళ్ళని అంటాం చాలా తప్పండి. వాలంటీర్లు ఏం ద్రోహం చేశారు వాళ్ళు మిమ్మల్ని? మీకు ఇవాళ ఓటు వేయలేదు, వాళ్ళు వేసేవాళ్ళు ఓటు ఎలా అయినా వేస్తారు.
జగన్ బాబుకి ఓటు ఎలా అయినా వేస్తారు, లేకపోతే ఆపమంటే ఆపేసి చేస్తారా? అది చాలా తప్పండి. మరి ఇప్పుడు నాయంటి ముసలోళ్ళు ఉండాము, మేము ఎక్కడికి వెళ్ళి ఆ పడుగోపులు పడి ఎండలు ఎక్కడ కూర్చోమమ్మా చెప్పండి? అది న్యాయమే కాదా? బియ్యం వస్తాయి, అవి కూడా లేవు. రేపు 2 బియ్యం కూడా రావు. మేమేం చేయము? మేము ఎలా బతకమమ్మా? వెళ్ళి ఆ ఎండల్లో పడిగోపులు పడి కూర్చోమమ్మా చెప్పండి?
వాలంటీర్లని రిజైన్ చేశామని ప్రభుత్వం కోరింది.
అది వద్దండి, చాలా తప్పు. తీసేయటం, వాళ్ళు వాలంటీర్ని రిజైన్ చేయటం అది అనవసరమైన మాటలండి. మేము వెళ్ళి నెల నెలలు వెళ్ళి పడిగోపులు పడి అక్కడ కూర్చోమా? మేము కూర్చోలేము తల్లి, ముసలోళ్ళం ఎక్కడ కూర్చోము? మేము కూర్చోలేము. వాలంటీర్ని తీయటం అని మాట జరగదండి.
మళ్ళీ సచివాలయానికి వెళ్ళి పాత పద్ధతులు ఫాలో అవుతూ లైన్లో నుంచి తీసుకునే సిస్టమ్ నచ్చిందంటారా, వాలంటీర్ సిస్టమ్ నచ్చిందంటారా?
మాకు ఇదే నచ్చిందండి, వాలంటీర్లదే నచ్చింది.
వాలంటీర్
లేదంటే వాళ్ళని తెమ్మానండి, ఈ వాలంటీర్ని తీసేసి మాకు వాళ్ళని ఇవ్వమానండి, ఇంటింటికి తీసుకొచ్చి మాకే బాధ ఉండదు.
ఎవరు వస్తారు ఇంటికి వచ్చి తీసుకొచ్చి.
అది వాలంటీర్లు మట్టుకి తీర్థం అంటే మట్టుకి జరగదండి. వాలంటీర్లు మాకు ఉండాలి. వాళ్ళు ఏదొచ్చినా అక్కడ ఏమన్నా ఇప్పుడు ఆ బళ్ళో ఏ జరిగినా గవర్నమెంట్ మందులు వచ్చినా ఏ వచ్చినా ఇంటింటికి తిరిగి చెప్తున్నారు. మాకు ఎవరు చెప్తారు? మాకు ఎట్టా తెలుసుద్ది ముసలోళ్ళకి? అదండి. కాబట్టి మాకు వాలంటీర్లు ఉండాలి గ్యారంటీగా.
మొన్న అయింది మొన్న.
MTV Telugu digital media 2019 నుంచి 2024 వరకు జగన్ పరిపాలనలోని వాలంటీర్లే ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష కారణాల వల్ల వాలంటీర్లు ఇంటికి వచ్చి పెన్షన్లు ఇవ్వద్దు, వాళ్ళ డివైజులు ఇవ్వాలి, రిజిగ్నేషన్ చెయ్యాలి అంటున్నారు. దానిపై ప్రజల స్పందన ఎలాగుందో, పెన్షన్ వచ్చిందా లేదా ఈ నెల వాళ్ళ స్పందనలోనే తెలుసుకుందాం రండి.
నమస్తే అండి.
మీకు ఈ నెల పెన్షన్ వచ్చిందా?
రాలేదు అమ్మగారు ఇంతవరకు, ఇంకా అదే చూస్తున్నామండి మేము. ఎప్పుడో 1వ తారీఖున పొద్దున ఉదయం 6ంటికి వచ్చి తలుపు కొట్టేసి రండి సాయిబాబా గారని పిలిచి ఇచ్చేవాళ్ళం. చాలా మంచివాళ్ళండి, బిడ్డలు లాంటి వాళ్ళండి మా వాలంటీర్స్. అటు తీయడం ఇది ధర్మం, గవర్నమెంట్కి ధర్మం కాదండి.
వాలంటీర్లను అడిగారా పెన్షన్ గురించి ఇంకా రాలేదేంటని?
ఏం ఫోన్ ఎత్తలేదమ్మా, మేము అడిగితే ఏం చెప్పలేదు, ఫోన్ ఎత్తలేదు.
రిజిగ్నేషన్ చేశారు కదా వాలంటీర్లు, మీకు ఎలా కనిపిస్తుంది? వాలంటరీ వ్యవస్థ ఉంటేనే బాగున్నది అనుకుంటున్నాను.
చాలా బాధగా ఉందండి అమ్మ, చాలా బాధగా ఉందమ్మా. వాలంటీర్ తీసేస్తే అసలు ఇదే చేయలేకపోతున్నాం.
పాత వ్యవస్థ బాగుందంటారా? అక్కడ క్యూలో లైన్లో నుంచొని పెన్షన్ తీసుకునే వ్యవస్థే బాగుంటుందా, లేకపోతే మీ ఇంటికి వచ్చి వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇచ్చే పెన్షన్ వ్యవస్థ బాగుంటుంది అంటారా?
ఇదే మా ఇంటికి వచ్చి ఇస్తేనే పెన్షన్ బాగుంటుందండి. అక్కడికి వెళ్ళి పడబాక మాలాంటి ముసలి ఉండలేమండి. అక్కడ టోపులాట్లో ఎక్కడ పడిపోతాం మాకే తెలియదు అది. కాబట్టి
వాలంటరీ వ్యవస్థ కొనసాగాలంటారా?
సాగాలి తప్పకుండా.
మీకు పెన్షన్ ఎప్పుడు ఇస్తారో చెప్పారండి?
1వ తారీఖు 3వ తారీఖు ఇస్తారని ఇందాక ఎవరో అన్నారండి. 3వ తారీఖు ఉదయం 7ంటికి రండి అక్కడ సచివాలయానికి అని చెప్పారండి.
ఇది ప్రతిపక్షాల కుట్ర అంటారా? వాలంటీర్లను ఆపేసి మీకు పెన్షన్లు ఇవ్వకుండా చేసిందా?
ప్రతిపక్షాలకు వచ్చారండి.
పవన్ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారు కదా, వాలంటీర్ ఒక టెర్రరిస్ట్ అని, దానిపై ఏంటి మీరు ఎలా స్పందిస్తారు?
అది అది మా బిడ్డలు లాంటి వాళ్ళండి వాళ్ళు. వాళ్ళ వారిని చేయడం అది పద్ధతి బాగాలేదండి. వాళ్ళకి ఏంటో వాళ్ళకి తెలియక ఏదో చేస్తున్నారు.
వాలంటీర్ వల్ల మీకు లాభమే ఉన్నదంటారా?
లాభమేనండి. లాభం అంటే వేరే కాదు, శుభ్రంగా అన్నీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు. బియ్యం గియ్యం చక్కగా అన్నీ శుభ్రంగా జరుగుతున్నాయి. ఈ రోజు కూడా బాగానే జరుగుతున్నాయండి.
మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా వాలంటీర్ వ్యవస్థ ఉండాలి అంటారా?
ఉండాలి, ఉండాలి, తప్పకుండా ఉండాలని కోరుతున్నాం.
వ్యవస్థ కావాలనుకుంటున్నారు, వాలంటీర్ ఉన్న వ్యవస్థ కావాలా, లేకపోతే లైన్లో క్యూలో నుంచొని తీసుకునే పెన్షన్ నుంచొని ఆ వ్యవస్థ కావాలనుకుంటున్నారు?
వాలంటీర్ వ్యవస్థే కావాలండి మాకు. ఎవరు ఇస్తారో మాకు తెలియదు. ఎంఆర్ఓ ఇస్తారా, కలెక్టర్ గారు ఇస్తారా, ఎవరు తీసుకొచ్చి ఇస్తారా, ఎట్లా తీసుకొచ్చి ఇచ్చే ఏర్పాటు మాత్రం చేయమని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఇవ్వకపోవడం వల్ల, పెన్షన్ ఇవ్వకపోవడం వల్ల మీకు ఏమైనా నష్టం ఏమైనా జరిగిందా?
నష్టం అంటే మందులు గిందులు తెచ్చుకుంటాం, మందులు అయిపోయినాయి, దాని గురించి ఇబ్బంది అండి, ఇంకేం లేదండి. అది ఇబ్బంది,
మందులు వల్ల మందులు తెచ్చుకోవాలి, పెన్షన్ వస్తేనే మందులు తెచ్చుకుంటారు.
మందులు తెచ్చుకోవాలి. అవునండి, మాకు ఆధారం ఏమీ లేదండి, ఇదే పెన్షన్ ఆధారం అండి మాకు. ఆ డబ్బులతోనే మందులు తెచ్చుకుంటున్నామండి మేము.
ఖచ్చితంగా ఇస్తారనుకుంటున్నారా పెన్షను?
మూడో తారీఖు ఇస్తారు ఇస్తారు అంటున్నారు జనాలు, అంతేగాని ఇంక వివరంగా తెలియదండి. ఇంక మాకు
దీనివల్ల చాలా మంది నష్టపోయారంటారా లబ్ధిదారులు?
చాలా ఇబ్బంది పడిపోతున్నారు జనాలు అందరూ. చాలా నాలాంటి ముసలోళ్ళు, కుర్రోళ్ళు, పడుకునే వాళ్ళందరూ ఇంటి దగ్గర పడుకున్న చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
మీలాగే చాలా మంది నష్టపోయారంటారా? ఇంటికొచ్చే వ్యవస్థే కావాలి, ఇంటికొచ్చి ఇచ్చే పెన్షన్ వ్యవస్థే కావాలంటారా?
ఇచ్చారు. అవును, తప్పకుండా అదే కావాలని కోరుకుంటున్నాను.
మీ పేరేంటండి?
నా పేరు కుటుంబరామా.
మీకు ఇప్పుడు ఈ నెల పెన్షన్ వచ్చిందా అండి?
రాలేదమ్మా.
ప్రతి నెల 1వ తారీఖు కల్లా పెన్షన్ వచ్చేస్తుందా?
1వ తారీఖు కల్లా 7, 8 కల్లా తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు.
వాలంటీర్లు పెన్షన్లు ఇవ్వకపోవడం వల్ల దానిపై మీ అభిప్రాయం ఏమిటి?
చాలా ఇబ్బంది పడతామమ్మా. చూడమ్మా, ముసలోళ్ళు ఎలా ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళలేము, అక్కడికి కేయం కట్టి ఎక్కడ ఉండగలమమ్మా. ఒక్కొక్క ఆవిడైతే అసలు లెగలేరు. గిడ్నీ వ్యాధుల వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళు వచ్చి 6, 7 సాయంకాలం పొద్దున్నే 6, 7 చక్కగా తెచ్చి వెళ్తున్నారు. మాకు ఏ బాధలు ఉన్నా కూడా చేస్తున్నారు వాళ్ళు. ఉన్నా కూడా చేస్తున్నారమ్మా. ఏమైనా సర్టిఫికేట్లు కావాలన్నా తెచ్చి పెడుతున్నారు. మాకు ఏం కావాలన్నా చేసి పెడతారు. వాళ్ళ ఇంట్లో ఏ మనిషి అని లేకలేకపోయినా, ఇలాంటి ముసలోళ్ళు లేకలేకపోయినా డాక్టర్లు తీసుకొచ్చి చాలా ఉపయోగం ఉందమ్మా.
వాలంటీర్ ఉండడం వల్ల మీకు ఉపయోగం ఉన్నదంటారా? మీకు ఏ ప్రభుత్వం కావాలి? ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చే ప్రభుత్వం కావాలా?
మాకు ఇంటికి వచ్చే పెన్షన్ ఇచ్చే ప్రభుత్వమే కావాలి మాకు.
ప్రభుత్వమే కావాలా?
వాళ్ళు మాకు పొట్టలు కొట్టారమ్మా. ఇప్పుడు అవి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
లేకపోతే సచివాలయం పెట్ట క్యూలు కట్టేసి తీసుకునే పెన్షన్ ప్రభుత్వం కావాలా? సెక్రటరీ దగ్గర క్యూలు కట్టి
అది మాకు ఎందుకమ్మా, ఇంటికి వచ్చే ఇచ్చేవాళ్ళు కావాలి కానీ లైన్లో ఉండి మేము ఎక్కడ చేసుకోగలము? వాళ్ళు నుంచోగలరమ్మా? చూడు ఎట్లా ఉన్నారు మీరే. ఇంకా మంచం నుంచి లేగలేని వాళ్ళు బోల్డు మంది ఉండారమ్మా.
చూడు అన్నప్పుడు అర్థం.
ఇప్పుడు నేనంటే ఏదో తిరుగుతాను, నాకు చూపు కనపడదు. ఇప్పుడు కాళ్ళు వాసిందంటే
మీకు పెన్షన్ ఇవ్వకపోవడం వల్ల చాలా ఏమైనా
చాలా ఇబ్బంది అమ్మా. మరి మందులు కొనుక్కోవాలి కమ్మా, నెల నెల మందులు కొనుక్కోవాలి కదా. సగం వచ్చిన పెన్షన్లో 1000 రూపాయలు 1500 మందులకి అయిపోతాయి.
అంటే వాలంటీర్లు ఉండడం వల్ల లాభమే ఉంది అంటారు.
లాభం, చాలా లాభం ఉందమ్మా.
లేకపోతే అమ్మ లేకపోతే మేము వెళ్ళి తెచ్చుకోలేమమ్మ.
ఇంటికొచ్చి అన్నీ ఇస్తున్నారు. అదే పవన్ కళ్యాణ్ వాలంటీర్ మీద వ్యాఖ్యలు చేశారు కదా, ఇది వేస్ట్ అని.
తప్పమ్మ అది. ఆయన వస్తే ఏదైనా మంచి చేస్తామని చెప్పాలి కానీ, మేలు చేసేవాళ్ళ మీద అబండాలు వేయకూడదమ్మా. చాలా తప్పు.
వాలంటీర్ని రిజైన్ చేసేసి వాళ్ళ అవన్నీ ఇచ్చేయమంటున్నారు. వాళ్ళ డివైస్లన్నీ సచివాలయంలో హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నారు ఈరోజు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
చేస్తే మరి మేమేమవ్వాలమ్మా చెప్పు? మేమేమో అక్కడికి వెళ్ళి లైన్లో ఉండి ఎక్కడ తెచ్చుకోవాలి? మీరు చూస్తున్నారు కదమ్మా. ఇప్పుడు నేనంటే ఏదో నిలబడగలను. వాళ్ళు నిలబడి ఆమె సూప్ అని పడదు. ఆమె నిలబడలేదు. ఇంక ఇళ్ళల్లో ఉండారు.
వాలంటీర్లు ఉన్న ప్రభుత్వమే కావాలి అంటారు.
కావాలి అంతేనమ్మా.
మళ్ళీ వచ్చినా వాలంటీర్లే కావాలి, వాలంటీర్లే పెన్షన్ ఇంటికి వచ్చి ఇస్తారు అంటారు.
వాలంటీర్లే కావాలి. ఇస్తారు. అమ్మ మేమేం లేకపోయినా వాలంటీర్లు డాక్టర్లు తీసుకొచ్చి చూపిస్తున్నారమ్మా. వాళ్ళకి చేతులు
ఏమైనా అవసరమైనా వాలంటీర్లు వచ్చి చూపిస్తున్నారు అంటారా?
మేము లేగలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఫ్యామిలీ డాక్టర్లు ఉంటారు కదమ్మా. వాళ్ళని తీసుకొచ్చి పలానా మనిషి లేగలేదని
ప్రతి నెల పెన్షన్ కరెక్ట్ టైంకి ఇస్తారా?
కరెక్ట్ టైమేనమ్మా.
ఏ రోజు ఇచ్చేస్తారంటారు పెన్షన్?
10 తారీఖు ఏ రోజు వస్తే ఆ రోజే.
ఈరోజు ఫస్ట్ తారీఖు కదా, పెన్షన్ రాలేదు. మీరు వాలంటీర్కి ఫోన్ చేసి అడిగారా ఎందుకు రాలేదు అని?
చెప్తాను, టీవీలో చూస్తున్నాం కదమ్మా. మూడో రోజు మూడో తారీఖున సచివాలయంలోకి వెళ్ళండి అని. అంటే మేము ఇప్పుడు చాలా ఇబ్బంది అమ్మా.
ఇబ్బందే కదా మీకు 3వ తారీఖు.
ఇప్పుడు అదే అనుకుంటున్నాం, మనం ఎట్లా నిలబడాలా ఏంటని. మరి ఇక్కడి నుంచి అంత దూరం లైన్ ఉంటుంది కదమ్మా, బోలెడంత లైన్ ఉంటుంది కదా. ఆ లైన్లో నిలబడగలమా? నేనంటే ఏదో నిలబడ, వాళ్ళు ఏమైనా నిలబడతారా చెప్పు? ధర్మంగా మాట్లాడండి అమ్మా. ఇప్పుడు మనకి మేలు చేసేవాళ్ళు కావాలి కానీ మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు మాకెందుకమ్మా?
అంటే వాలంటీర్లు ఉన్న ప్రభుత్వమే కావాలి అని అంటున్నారు.
కావాలి. అవునమ్మా,
ఏ ప్రభుత్వం వచ్చినా వాలంటీర్లు ఉండాలి ఖచ్చితంగా.
ఉండాలి ఉండాలి. మేలు చేసేవాళ్ళు కావాలి.
వాలంటీర్ ద్వారా మీరు ఏమైనా లబ్ధి పొందారా?
అవును, మాకు డబ్బులు తెచ్చిస్తున్నారు. ఒకవేళ మేము గప్పుకుని ఎవడన్నా లేగలేకపోయినా కూడా సాయం చేస్తున్నారు. బాబాయ్ లేగలేదు ఏంటి, ఎందుకు లేగలేదు అని కూడా ఆరా తీస్తున్నారు.
అంటే మీరు సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తీసుకోగలరా?
తీసుకెళ్ళేమమ్మా. ఇప్పుడు నేనంటే అలాగ వాళ్ళు చూడు అలా అట్లుంటారు. ఇంతకంటే ఎక్కువ ఇదైన వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు. ఇప్పుడు సగం డబ్బులు మందులకి వెళ్తాయి.
ప్రభుత్వం వాలంటీర్ని రిసైన్ చేయమంది కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి? ఇలా వాలంటీర్లు
వాలంటీర్లే కావాలమ్మా మాకు.
వాలంటీర్లు ఉంటేనే బాగుంటుంది, ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తారు మా లాంటి వాళ్ళకి, వృద్ధులకి ఏంటి.
బాగుంటుంది. అయితే అవును అవును, చాలా బాగా చేస్తున్నారమ్మా వాలంటీర్లు. మీ ఇంటికి వచ్చి లేపి తలుపు కొట్టి ఇస్తున్నారు. ఒక్కొక్కసారి కళ్ళు పడపోయినా పావు గంట అరగంట కష్టపడుతున్నారు. చాలా బాగా చేస్తున్నారు.
3వ తారీఖుకి ఎలా తీసుకుంటారు అనుకుంటున్నారు? సచివాలయంకి వెళ్ళా లేకపోతే ఎవరైనా వచ్చేస్తారంట?
మరి ఏం చేస్తామమ్మా మరి 3వ తారీఖున వెళ్ళి లైన్లో నుంచుని తెచ్చుకోవాలి. ఎప్పటికి వస్తామో తెలీదు. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు వెళ్ళి ఎండలో ఎక్కడి నుంచోము గీరొచ్చి పడిపోయినా పడిపోతాం కదా.
మీరే ధర్మం మాట్లాడండి అమ్మా. ఇప్పుడు మేమేమైనా వయసులో ఉన్నవాళ్ళు మరి ఈ లైన్లో నుంచి ఉంటాయి. మరి ఈ లైన్ వీళ్ళందరినీ కలిసి ఒకే చోటకి వెళ్తే బోలెడంతమంది అవుతారు.
ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు వాలంటీర్ల గురించి?
వాలంటీర్లతోనే మాకు పెన్షన్ ఇప్పిమని అడుగుతున్నాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.